ఇవి కాకుండా ఇంక నేను ఏం చేయాలి అని చాలా మందికి ఇప్పుడు సందేహం ఉంటది. మీలాగే నాకు కూడా ఉంది ఆ సందేహం. సరే, ఏం చేయాలి అంటే ఒక కోతికి గాని ఒక కోతికి గాని అరటి పండు ఒక కట్ట, ఒక ఐదు వందల రూపాయల కట్ట ఇస్తే ఏది తీసుకుంటది అంటే అరటి పండే తీసుకుంటది. ఎందుకంటే దానికి ఆ అప్పటికప్పుడు ఆ ఆకలి తీరితే చాలు అనేటువంటి మైండ్ సెట్ లో ఉంటది. అదే అరటికాయలు కొనుక్కొని తినొచ్చు అనేటువంటి మైండ్ సెట్ అనేది దానికి హ్యూమన్ హ్యూమన్ సైకాలజీ అలా ఉంటది. కాబట్టి మనం ఈ అరటి పండు అనేది జాబ్ లాంటిది, ఐదు వందల రూపాయల కట్ట అనేది బిజినెస్ లాంటిది అనమాట. సో తర్వాత హ్యూమన్ సైకాలజీ చూడండి, ఈ పిక్చర్ మీ అందరికి నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఒక సెల్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక బెడ్ ఒక చోట, ఆ తాళం ఒక చోట వేస్తే అతను బెడ్ కోసమే పోతాడు, తాళం తెలియదు దానికి దాని ఇంపార్టెంట్. మన హ్యూమన్ సైకాలజీ అలా ఉంటది అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అనుకున్నప్పుడు ఆ నాలుగు సెక్షన్లు కాకుండా ఇప్పుడు ఏం చేయాలి అంటే ప్రపంచ వ్యాప్తంగా కూడా సక్సెస్ఫుల్ అయినటువంటి ఒక కాన్సెప్ట్ ఉంది సార్. నైన్టీన్ ట్వంటీ యుఎస్ఏలో స్టార్ట్ అయినటువంటి ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్. ఎంత కాన్సెప్ట్ అంటే ఈక్వల్ టు బ్యాంకింగ్, తర్వాత నెట్ ఈక్వల్ టు బ్యాంకింగ్ సమానంగా డెవలప్ అయినటువంటి ఇండస్ట్రీ. అదేవిధంగా నో రిస్క్ ఇండస్ట్రీ కూడా ఒకటి ఉంది, అదే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అన్నమాట. ఈ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ మీరు కెరీర్ గా గ్రోత్ చేసుకు చూస్ చేసుకుంటే మీకుండేటువంటి బెనిఫిట్స్ అసలు వాటి గురించి మనం చెప్పే ముందు అసలు ఏంటి డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అంటే, ఇక్కడ ఆ Industries Trade Association in Washington D C. Sir Washington D C అంటే అమెరికా రాజధాని సార్. ఈ అమెరికా రాజధాని ఇండస్ట్రీస్ ట్రేడ్ అసోసియేషన్ ఈ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ గురించి ఒక నిర్వచనం చెప్పింది. A method of distributor distribution of consumer goods and service through personal sell to buyer contract away from fixed business locations primarily in a home. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి నిర్వచనం. కానీ కొన్ని కంపెనీస్ దీనికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాయి. అవన్నీ మనం ఇంకో సెషన్లో డిస్కస్ చేద్దాం సార్. ప్రపంచ ఆర్థికవేత్త బార్కర్ సార్. బార్కర్ బార్కర్ అంటే ప్రపంచంలో ఆ ఆర్థికవేత్తల్లో ఒక గొప్ప ఆర్థికవేత్త. ఆయన ఒక నిర్వచనం ఇచ్చాడు చూడండి sir. A form of selling without any retail outlets, distributors, wholesalers or any type of middle mens. చూడండి సార్, ఒక a form of selling without any retail outlets, outlets లేకుండా, డిస్ట్రిబ్యూటర్స్ డిస్ట్రిబ్యూటర్స్ లేకుండా, హోల్సేలర్స్ హోల్సేలర్స్ లేకుండా, or any type of middle man, మధ్యవర్తులు ఎవరు లేకుండా ఒక సెల్లింగ్ ఫామ్ గాని ఉంటే దాన్నే డైరెక్ట్ సెల్లింగ్ అంటారని చెప్పాడు. చూడండి సార్, ఎంత చక్కటి నిర్వచనం నైన్టీన్ ఎయిటీ ఫోర్లోనే సార్ ఇవ్వడం జరిగిందనమాట.
ఈరోజు ఇది డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ కి సరైన నిర్వచనం. తర్వాత Federation of Europe Direct Selling Association అనేది ఇంకొక నిర్వచనం ఇచ్చింది.
అది చూసుకో, మంచిగానే ఉందా bed?
The make of consumer goods and service directly to the consumers in their home by the way of explanation and or to demonstration.
అది అత్త అత్త
The location can also be a friend's home, the work place in the
బేటా ఒకరిది కవరకి లేదా?
customer. అయితే మనం ఎందుకు చూస్ చేసుకోవాలి డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అంటే, ఇక్కడ నో ఇన్వెస్ట్మెంట్ సార్. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అంటూ ఏది ఉండదు. నో క్వాలిఫికేషన్ రిక్వైర్డ్, ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. Anybody above eighteen years can join. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఎవరైనా కూడా దీంట్లో జాయిన్ అవ్వచ్చు. No special place or locations required. Choose where. మీరు ఇక్కడ ఒక స్పెషల్ ప్లేస్ అంటూ ఇక్కడ అక్కడ అని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీనికి ఒక ఒక ప్లేస్ అంటూ కూడా అవసరం లేదు. నో టైం బౌండేషన్, ఇంత టైంలో చేయాలి, ఇక్కడ టైం కండిషన్ కూడా ఏమి ఉండదు అనమాట. నో స్పెషల్ స్కిల్స్ రిక్వైర్డ్, మీకు స్పెషల్ స్కిల్స్ కూడా ఏం అవసరం లేదు. మీరు సబ్బు రుద్దుకునే అలవాటు ఉంటే చాలు, పేస్ట్ తోటి మొహం కడుక్కునే అలవాటు ఉన్నా కూడా మనం ఈ బిజినెస్ చేయొచ్చు అనమాట. తర్వాత decide the amount of money you wish to make. మీరు అదే ఇక్కడ మన వెస్టేజ్ లో ఎలాంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. కొన్ని డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ లో కొద్ది కొద్ది పెట్టుబడి పెట్టాల్సి ఉంటది. కాబట్టి ఈ పాయింట్ కూడా decide the amount of money you అసలు అసలు అమౌంట్ పెట్టాల్సిన రిస్క్ లేదు. Direct selling is the only industry why which gives empowerment to anyone. చూడండి సార్, ఆర్థిక స్వాతంత్రం, ఆర్థిక స్వావలంబన కల్పించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఇండస్ట్రీ ఏదైనా ఉందంటే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్. ఇది this business gives to you. ఈ బిజినెస్ మీకు ఏమేమి అవకాశాలు ఇస్తుంది అంటే, opportunity to start your own business, మీ సొంత వ్యాపారాన్ని స్టార్ట్ చేసుకునేటువంటి ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇస్తుంది, టైం ఫ్రీడమ్ ఇస్తుంది, పర్సనల్ గ్రోత్ ఇస్తుంది, లీడర్షిప్ క్వాలిటీస్ ఇస్తుంది, పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఇస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ని మెరుగుపరుస్తుంది. తర్వాత వచ్చేసి what people usually say. అయితే ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీరు వెళ్ళినప్పుడు మీకు ఎదురయ్యేటువంటి అనుభవాలు కొంతమంది జనాల నుంచి ఏముంటాయంటే, you have been scammed, నువ్వు ఏదో స్కామ్ లో ఇరుక్కోబోతున్నావు అని అంటారు. మనం వెళ్ళి ఈ ప్లాన్ గురించి మనం డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ చేస్తున్నాం సార్, వెస్టేజ్ అనే కంపెనీలో మేము చేస్తున్నామంటే, వాళ్ళు మీకు ఫస్ట్ మీకు వచ్చే మొదటి అనుభవం ఏంటంటే you have been scammed, నువ్వు ఏదో స్కామ్ లో ఇరుక్కోబోతున్నావు అని చెప్తారు. It's not our type, ఇది నాకు సరిపోదు అంటాడు. It's for house wives, అరే ఇది ఆడవాళ్ళు చేసుకునేది భయ్, మనం చేసేది కాదు, నువ్వు మొగోడివి, నువ్వేంది అని అంటారు. అంటే ఇక్కడ నేను ఆడవాళ్ళని తక్కువ అంటాం కాదు, కానీ చేతగాని వాళ్ళు చెప్పే మాటలు అనమాట ఇవన్నీ. It is a side business, రే ఇది సైడ్ బిజినెస్ గా పనికొస్తుంది కానీ నీ కెరీర్ కి ఇది చూస్ చేసుకోవద్దు, తప్పు అని మనకి సలహాలు ఇస్తా ఉంటారు. It gives only some additional income, అది కేవలం కొద్దిగా అదనపు ఆదాయం ఇస్తదే కానీ ఇది నీ కెరీర్ గా ఎంచుకోవద్దు అంటారు చాలా మంది. It will fold up soon, రే ఇది నాలుగైదు రోజుల్లోనో ఒక నెల రెండు నెలల్లోనో మూసేస్తారా, నువ్వు చాలా ఇబ్బంది పడతావని చెప్తారు.
It is a fraud, ఇది చాలా మోసం అని కూడా చెప్తారు. You will lose your money and time. రే నువ్వు నువ్వు చాలా డబ్బుని నీ సమయాన్ని లూజ్ అవుతావు, దయచేసి ఆ ఇండస్ట్రీలోకి వెళ్ళొద్దు అని చెప్తారు చాలా మంది. తర్వాత let's see what the experts have to say about this. ఇది తెలియని వాళ్ళు చెప్పింది కదా సార్, అది తెలియని వాళ్ళు మనకు చెప్పినటువంటి మాటలు. కానీ కొంతమంది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి సక్సెస్ఫుల్ అయినటువంటి పర్సన్స్ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ గురించి ఏం చెప్పారో విందామా? చూడండి సార్, ఈయన మీ అందరికీ తెలుసు, ప్రపంచ కుబేరుల్లో ఒకడు, సాఫ్ట్వేర్ దిగ్గజం బిల్ గేట్స్. ఈయన ఏం చెప్పాడో చూడండి sir. If I would be give a chance to start all over again, I would choose network marketing. అంటే నేను గాని నా కెరీర్ని ఇప్పుడే స్టార్ట్ చేసినట్టయితే నేను నా కెరీర్గా డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ ని చూస్ చేసుకుంటాను అని ఒక ప్రపంచ కుబేరుడే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ గురించి ఇంత చక్కగా చెప్పారు. తర్వాత ఈయన మీ అందరికీ తెలుసు, మిసైల్ మ్యాన్, భారతదేశం ముద్దు బిడ్డ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఈయన ఏం చెప్పారో చూడండి సార్ నెట్వర్క్ మార్కెటింగ్ గురించి. Network marketing is the fastest growing business of twenty first century, which must be joined by every young men and women globally. Otherwise you can never get the best of your youth age. చూడండి సార్, ఎంత చక్కటి మాట. ముందు చెప్పిన ఒక ఐదు అద్భుతమైన మాటల్లో ఈ మాట ఒకటంట. చూడండి, ట్వంటీ ఫస్ట్ సెంచరీలోనే the best business. ఎవరైతే ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేస్తున్నారో twenty one years twenty twenty one career starting లో ఉన్నటువంటి యూత్, అంటే మెన్ కానీ ఉమెన్ కానీ, మీకు best career option direct selling marketing అని చెప్పడం జరిగింది. చూడండి సార్, ఇలాంటి ప్రపంచ మేధావులే చెప్తుంటే మీ ఇంటి పక్కన ఉన్న సుబ్బారావు అప్పారావు ఫేక్ అంటే మీరు అందరూ కూడా తిరిగి ఆలోచిస్తా ఉన్నారు. ఈ కొటేషన్స్ ఈ వ్యక్తుల్ని మీ అందరికి ఎందుకు చూపిస్తున్నానంటే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అనేది ఇంత అద్భుతము అని చెప్పడం కోసమే అన్నమాట. చూడండి సార్, రాబర్ట్ కియోసాకి ఈయన రాసిన ఒక పుస్తకం ఉంటది, రిచ్ డాడీ పూర్ డాడీ. ఆ బుక్ చదివిన వాళ్ళకి ఇతను గొప్పతనం తెలుస్తుంది. ఈయన ఏం చెప్పాడు? Network marketing gives people the the opportunity which very low risk and low financial commitment to build their own income. చూడండి సార్, ఇలాంటి అద్భుతమైనటువంటి ఆ కొటేషన్స్ కూడా రాబర్ట్ కియోసాకి ఇవ్వడం జరిగింది. సారే చెప్పాడు ఇంకొక మాట, the richest people in the world look for and build networks, everyone else is looking for a job. ప్రపంచంలో పెద్ద ఎక్కువగా సాధించిన వ్యక్తులు, గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఏంది నమ్ముకున్నారంటే జాబ్ను కాదు, నెట్వర్క్ ని నమ్ముకున్నారు. చూడండి సార్, ఈరోజు రిలయన్స్ నెట్వర్క్ చూడండి, ఈరోజు Chaitanya schools, colleges network sir, Jio సిమ్ములు ఇవన్నీ కూడా నెట్వర్క్, నెట్వర్క్, నెట్వర్క్. చూడండి, global reports direct selling marketing మీద ఏం చెప్తున్నాయో ఇవన్నీ కూడా నేను మీకు స్లైడ్స్ మొత్తం కూడా నేను మన గ్రూ ఆల్ గ్రూప్స్ లో షేర్ చేస్తాను, ఒకసారి చూసుకోండి సార్. తర్వాత Regulation for the direct selling in industry. India government has given guidelines on two thousand sixteen September ninth, then passed bill in Rajya Sabha in two thousand twenty one December twenty eighth. చూడండి సార్, ఇండియన్ గవర్నమెంటే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్కి గైడ్ లైన్స్ తీసుకొచ్చింది. అదేవిధంగా రాజ్యసభలో బిల్ కూడా పాస్ చేసి ఆర్డినెన్స్ చేసింది. ఇండియన్ గవర్నమెంట్ అప్రూవ్ చేసినటువంటి ఇండస్ట్రీని చేతగాని వాళ్ళు కొంతమంది తెలుసుకోకుండా ఇది ఫేక్ అంటే చాలా మంది తెలివైన వాళ్ళని భావించే వాళ్ళ చెప్పుడు మాటల్ని ఇండస్ట్రీకి దూరం అవుతా ఉన్నారు. ఒక్కసారి ఈ గైడ్ లైన్స్ కూడా మీరు గ్రూప్ లో మన లీడర్స్ అప్లైనర్స్ అడిగి తెలుసుకొని ప్రింట్ తీసుకొని చదువుకోండి. పద్దెనిమిది పంతొమ్మిది పేజీల గైడ్ లైన్స్ ఉంటాయి, ఒకసారి చదవండి. ఫోర్ బేసిక్ క్రైటీరియా మీకు తెలిసిందే సార్. ఇప్పుడు how to choose the best direct selling company. సరే, డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అనేది చాలా మంచిదని, పెద్దదని, చాలా చరిత్ర ఉందని, పెద్ద పెద్ద వ్యక్తులు చెప్పారని చెప్పాం. అయితే ఈ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ కంపెనీ కొన్ని వేల కంపెనీలు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల కంపెనీలు ఉన్నాయి. వాటిలో బెటర్ కంపెనీని ఎలా చూస్ చేసుకోవాలి సార్, మేము ఇది కెరీర్గా ఎంచుకోవాలనుకుంటున్నాం అనుకున్నప్పుడు here are four basic criterias ఉంటాయి అన్నమాట. ఏంటంటే పీపుల్ అండ్ ప్రొఫైల్. ఇక్కడ strong background and very experience team ఉండాల. ఇక్కడ ప్రొఫైల్ అనేది బాగుండాల. ఇక్కడ ప్రొఫైల్ అనేది కంపెనీ ప్రొఫైల్ అనేది ఒకసారి చూసుకొని దాన్ని మీరు జాయిన్ అవ్వాలి. సరే, product affordable and good quality products ఉండాలి. కోటు, సూటు, మ్యాజిక్ బుక్ ఇట్లాంటి ఉండే కంపెనీలో చేరొద్దు. తర్వాత ఒక ప్రోడక్ట్ తోనే నాలుగు కింద పెట్టుకొని నీకెందుకు సర్వ రోగాలు పోతాయి అనేటువంటి డమ్మీ ఆ ప్రోడక్ట్స్ ఉన్నటువంటి కంపెనీస్ లో చూడకూడదు. మీరు ప్రోడక్ట్స్, నీకు పనికొచ్చే ప్రోడక్ట్స్ ఉన్నాయా, నీకు ఉపయోగపడే ప్రోడక్ట్స్ ఉన్నాయా లేదా, నువ్వు అదనంగా దానికి భారం అవ్వకూడదు. ఆ ఆ కంపెనీలో చేరి ఆ ప్రోడక్ట్స్ నీకు నీకు నిత్య జీవితంలో నీకు వచ్చే డబ్బుని అది చేసే విధంగా ఉండకూడదు. నీకు ఉపయోగపడేటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలా. తర్వాత promotion, beneficial and profitable for everyone. నువ్వు దాన్ని ప్రమోట్ చేయడానికి జనాలకు ఉపయోగపడుతుందా లేదా చూసుకోవాలా. ఏదో ఒక బైకో లేకపోతే ఏదో ఒక ఆ కోటో బూటో సూటో తీసుకుపోయి ఇస్తే ఎందుకు సార్, అవసరమా? కూటికి లేనోడికి నువ్వు కోటు బూటు ఇస్తే ఏం చేసుకుంటాడు సార్? ఇక్కడ మనం ప్రమోట్ చేసే వస్తువు అనేది పది మందికి ఉపయోగపడే విధంగా ఉండే కంపెనీని మనం చూసుకోవాలి. తర్వాత plan, best marketing plan everyone can understand easily and earn from starting with no loss, only profit and promotion, no demotion, maximum pay out to direct selling. చూడండి సార్, ఇక్కడ ఇక్కడ మార్కెటింగ్ ప్లాన్ కూడా చూసుకోవాలా. బెస్ట్ మార్కెటింగ్ ప్లాన్ ఉన్నటువంటి డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ కంపెనీని మీరు ఎంచుకోవాలంట. సో ఇది ఈ ఫోర్ క్వాలిటీస్ ఉన్నటువంటి కంపెనీని మీరు ఎంచుకోవాలా. అయితే మీరు ఇలాంటి ఫోర్ క్వాలిటీస్ ఉన్నటువంటి కంపెనీ సార్, మీరు ఎవరో లెఫ్ట్ అవ్వద్దు దయచేసి. ఈ సెకండ్ పార్ట్ అనేది చాలా బాగుంటది. నేను ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అంటే ఏంటి, డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ లో ఏ కంపెనీ చూస్ చేసుకోవాలో మాత్రమే చెప్పా. అసలు ఈ వెస్టేజ్ చూస్ చేసుకోవాలని ఈ స్లైడ్ లో చెప్తున్నా. అసలు వెస్టేజ్ ని ఎందుకు చూస్ చేసుకోవాలో చెప్తా. ఆ సెషన్ హాఫ్ అన్ అవర్ ఉంటది, చాలా బాగుంటది సార్. దయచేసి ఎవరు కూడా లెఫ్ట్ అవ్వద్దు. ఆ ఇది కొంచెము ఆ.
మీకు డైరెక్ట్ సెల్లింగ్ మీద పూర్తి అవగాహన కొత్త వాళ్ళ కోసం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ సెషన్ దయచేసి ఎవరు మిస్ అవ్వద్దు, దయచేసి ఎవరు లెఫ్ట్ అవ్వద్దు సార్ ప్లీజ్. ఇప్పుడు మన ఆన్సర్ ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ లో the best company, ఆ ఫోర్ క్వాలిటీస్ ఉన్న కంపెనీగా మనం ఏ చూస్ చేసుకోమని మీ అందరికీ మేము సజెస్ట్ చేస్తున్నామంటే Vestige Marketing Private Limited, transforming the lives of people through wellness. ఒక ఇండియాలోనే నెంబర్ వన్ వెల్నెస్ కంపెనీ, ప్రపంచవ్యాప్తంగా టాప్ టెన్ లో ఉన్నటువంటి wellness company Vestige Marketing Private Limited. Only Vestige sir. ఇక మీ కెరీర్గా నాకు తెలిసినటువంటి డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ లో బెస్ట్ కంపెనీ ఏదైనా ఉంది అంటే వెస్టేజ్. అయితే ఇక్కడ నేను ఇప్పుడు దాకా మీకు చెప్తున్నాను కదా సార్, అసలు వెస్టేజే ఎందుకు చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్ సార్ ఇక్కడ. సరే సార్, మీరు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అన్నారు, మంచి ఆ, పాత ఇండస్ట్రీ అన్నారు, చాలా సక్సెస్ఫుల్ ఇండస్ట్రీ అన్నారు, ప్రపంచవ్యాప్తంగా కూడా అంతా బాగానే ఉంది సార్. అయితే మనం వెస్టేజ్ని ఎందుకు చూజ్ చేసుకోవాలి సార్ అంటే, నేను ఒక గెస్టెడ్ ఆఫీసర్ అయ్యుండి, నేను కానీ రవికాంత్ సార్ కానీ గాలిరెడ్డి సార్ కానీ మేమందరం ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి పంచాయతీ సెక్రటరీగా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి బాలం శ్రీనివాస్ సార్ కానీ తన జాబ్ను వదిలిపెట్టి ఈరోజు వెస్టేజ్ని ఎందుకు చేస్తున్నాడు? పాండు సార్ ఆర్టీసీ కండక్టర్గా నెలకి ముప్పై వేల రూపాయలు సరాసరి తీసుకుంటూ ఈరోజు జాబ్ వదిలేసి ఎందుకు చేస్తున్నాడు? ఒక Nagarjuna sir panchayat secretary job వదిలేసి ఎందుకు చేస్తున్నాడు? ఒక పంచాయతీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి సార్ ఎందుకు ఈ జాబ్ని ఎంచుకున్నారు? మీ అసలు మీరందరూ కాదు, మీరు ఎందుకు ఎంచుకున్నారు సార్? ఒక గెస్టెడ్ ఆఫీసర్ అయ్యండి, ఒక మండలాన్ని శాసించే స్థాయిలో ఉండి మీరు ఎందుకు ఈ కెరీర్ ఈ వెస్టేజ్ని ఎంచుకున్నారు అంటే, నాకు ఈ మూడు పాయింట్లు బాగా నచ్చాయి sir. Passive income, three generation plan, social service. ఈ మూడు పాయింట్లు నన్ను బాగా ఇంప్రెస్ చేశాయి. నాకు నా అప్లైనర్, నా మెంటర్ ప్లాన్ చెప్పినప్పుడు నాకు ఈ మూడు పాయింట్లు బాగా ఇంప్రెస్ చేశాయి. అదేంటంటే ప్యాసివ్ ఇన్కమ్, ఆదాయం సార్. ఆదాయాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి యాక్టివ్ ఇన్కమ్ అని, రెండు ప్యాసివ్ ఇన్కమ్ అని. యాక్టివ్ ఇన్కమ్ అంటే మనం పని చేస్తే వచ్చే ఆదాయం సార్. మనం జాబ్ చేస్తేనో లేకపోతే కూలికి వెళ్తేనో ఇంకేదైనా పని చేస్తే మనకు వచ్చే డబ్బుల్ని యాక్టివ్ ఇన్కమ్. ఇక ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనం చేయకపోయినా వచ్చే ఆదాయం, అంటే మన టీం పనిచేసినా వచ్చే ఆదాయాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. ప్యాసివ్ ఇన్కమ్ ఎగ్జాంపుల్స్ వచ్చేసి విడో పెన్షన్, తర్వాత ఆ వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్, రెండు వేల నాలుగు కంటే ముందు గవర్నమెంట్ జాబ్లో చేరి రిటైర్ అయినప్పుడు వచ్చిన వాళ్ళకి పెన్షన్, వీళ్ళకి ఇచ్చే పెన్షన్, ఇట్లాంటిది ప్యాసివ్ ఇన్కమ్ సార్. అది కాకుండా ఇంకొక కొత్త ప్యాసివ్ ఇన్కమ్ వచ్చింది, అదే టీం ద్వారా వచ్చే ఆదాయం అన్నమాట. ఈ ప్యాసివ్ ఇన్కమ్ వచ్చే అవకాశం మాకు గవర్నమెంట్ జాబ్లో లేదు కాబట్టి, మేము పెన్షనర్స్ కాదు కాబట్టి, మా జవసత్వాలన్నీ బాగున్నాయి కాబట్టి ఇప్పుడు ఓకే, మేము ముసలాళ్ళు అయిన తర్వాత మేము ఎలా బతకాలి అనుకున్నప్పుడు ఈ త్రీ జనరేషన్ ప్లాన్ సార్, మూడు తరాల ప్రణాళిక. నాతో సహా ఈరోజు వెస్టేజ్లో సక్సెస్ అయినటువంటి, నేను సక్సెస్ అయ్యానని కాదు, నేను సక్సెస్ అవ్వడానికి ప్రయత్నిస్తున్న నాతో సహా సక్సెస్ అయిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు, ఆల్రెడీ వెస్టేజ్ చేస్తున్న వాళ్ళు, రెండు వేల నాలుగు నుంచి ఇప్పుడు దాకా వెస్టేజ్ ఐడి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇంప్రెస్ అయి చేరినటువంటి అద్భుతమైనటువంటి పాయింట్ త్రీ జనరేషన్ ప్లాన్, మూడు తరాల ప్రణాళిక. ఈ మూడు తరాల ప్రణాళిక గురించి చెప్పిన తర్వాత నేను ఈ సెషన్ కంక్లూడ్ చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత మీరు వెస్టేజ్ బిజినెస్ చేయొచ్చా లేదా, మీ కెరీర్కి ఇది చూస్ చేసుకోవచ్చా లేదా అనేది మీరు డిసైడ్ అవ్వండి. మీరు ఆ డిసైడ్ అవ్వండి. ఆ ఇప్పుడు ఈ మూడు తరాల ప్రణాళికను ఒక ఉదాహరణతో చెప్తాను సార్. నా ఒక ఉదాహరణతో నాకు తెలిసినటువంటి ఒక మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి సార్. వాటిలో ఒకటి ప్రభుత్వ ఉద్యోగి ఫ్యామిలీ ఒకటి, ప్రైవేట్ ఉద్యోగి ఫ్యామిలీ ఒకటి, ఒక వెస్టేజ్ చేస్తున్నటువంటి ఫ్యామిలీ ఉంది. ఈ మూడు ఫ్యామిలీస్ వాళ్ళ వాళ్ళ జీవన విధానంలో వాళ్ళు చేసే జాబ్లో వాళ్ళకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, వెస్టేజ్ చేస్తున్న కుటుంబానికి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఒకసారి మీ అందరికీ చెప్తాను. ఒకసారి చూడండి సార్. సార్ ప్రభుత్వ ఉద్యోగం కుటుంబం సార్ నా దగ్గర ఉంది. మనందరికీ తెలుసు, ఒక గవర్నమెంట్ జాబ్ అంటే ఒక చిన్న పిల్లోని వెళ్ళి కదిలించినా కూడా బాబు నువ్వేమవుతావు అంటే కలెక్టర్ అవుతానంటాడు. ఎందుకంటే కలెక్టర్ జాబ్కి అంత పెద్ద హోదా ఉంటుంది అనమాట. అంటే అతను ఆ జిల్లాకి ప్రథమ పౌరుడు, ఆ జిల్లాలో ఏం జరిగినా కూడా కలెక్టర్ గారి పేరు మీద జరగాలన్నమాట. అలాంటి కలెక్టర్ ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక కలెక్టర్ చనిపోకముందు అతని జీతం సరాసరి ఎంత ఉంటుందంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది సార్. అంతే, అంతకు మించి ఉండదు. ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉంటది. అతను బతికున్నప్పుడు అతనికి ఉండేటువంటి ప్రోటోకాల్ చూస్తే ముందు ఒక కారు ఎస్కార్ట్, వెనక ఒక కారు ఎస్కార్ట్, ఇద్దరు అటెండర్లు, అసలు అద్భుతమైనటువంటి లైఫ్ ని లీడ్ చేస్తా ఉంటాడు. అతనితో పాటు వాళ్ళ భార్య కూడా అలాంటి జీవితాన్ని లీడ్ చేస్తా ఉంటది. సార్ కలెక్టర్ కలెక్టర్ కదా అని చెప్పేసి అతనికి చావు రాకుండా ఉంటదా? ఉండదు. పొరపాటున అతను జాబ్ లో ఉండగానే చనిపోతే వాళ్ళ భార్యకి కానీ వాళ్ళ కొడుక్కి కానీ వాళ్ళ కూతురుకి కానీ ఆ కలెక్టర్ జాబ్ ఇస్తారా సార్ అంటే ఇవ్వరు సార్, ఇవ్వరు. అదే జీతం ఇస్తారా అంటే ఇవ్వరు. ఒక ప్రభుత్వ ఉద్యోగి చనిపోతే ఏదో ఒక జాబ్ ఇస్తారు సార్. ఏ జాబ్ ఇస్తారంటే తనకి నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటర్మీడియట్ చదివితే అటెండర్ ఉద్యోగం ఇస్తారు, డిగ్రీ చదివితే జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇస్తారు. అటెండర్ అయితే పదహారు వేలు, జూనియర్ అసిస్టెంట్ అయితే ఇరవై నాలుగు వేల రూపాయలు జీతం. చూడండి సార్, ఒకటిన్నర లక్షకి అలవాటు పడ్డటువంటి ఆ ఫ్యామిలీ, లైఫ్ స్టైల్ అలవాటు పడ్డటువంటి ఆ ఫ్యామిలీ పదహారు వేలు ఇరవై నాలుగు వేలకి అడ్జస్ట్ అవుతుందా? అద్భుతమైనటువంటి ప్రోటోకాల్ అనుభవించినటువంటి ఆ భార్య కానీ ఆ పిల్లలు కానీ, బాబు కాఫీ దే, అమ్మ కాఫీ దే అంటే తీసుకొస్తుందా? అమ్మ ఆ ఫైల్ తీసుకురా, ఈ ఫైల్ తీసుకురా అంటే తీసుకొస్తుందా అంటే తీసుకురావాలి. ఎందుకంటే తన మీద డిపెండ్ అయినటువంటి ఆ మిగిలిన ఫ్యామిలీని ఆ బతికించుకోవాలి అంటే ఖచ్చితంగా ఆ పని అంతా చేయాలి. చూడండి సార్, ఇక్కడ ఒక కలెక్టర్ కలెక్టర్ జాబ్ చేస్తూ అతను అక్కడ ఆగిపోతే వాళ్ళ భార్య మళ్ళా మొదటి నుంచి ప్రారంభించాలి. తనకి మొదటి నుంచి ప్రారంభించాలి. సో ఒక జిల్లా కలెక్టర్కి ఇలాంటి పరిస్థితి ఉంటుంటే ఇక నాలాంటి వాడి పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. సో కాబట్టి ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగి యొక్క కుటుంబం యొక్క పరిస్థితి. సార్, నా దగ్గర ఒక ప్రైవేట్ కుటుంబం ఉంది సార్. అతని పేరు వచ్చేసి, ఆ వ్యక్తి నా ఫ్రెండే అనుకోండి, పేరు రాము. పేరుకు తగ్గట్టే రాముడు చాలా మంచి బాలుడు. ఆ, ఇతను M B A graduate sir, M B A gold medalist from Andhra University. తను ఎంత మంచివాడంటే తను చదివిన చదువు తన పరిసరాలకు ఉపయోగ వాళ్ళకి ఉపయోగపడాలి, తన కష్టపడి చదివించినటువంటి తన పేరెంట్స్ దగ్గరగా ఉండాలి అని ఇంటి దగ్గరే ఉన్నటువంటి ఒక కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా జాయిన్ అయ్యాడు. జీతం నలభై వేలు. నలభై వేల రూపాయల జీతం వస్తున్నప్పుడు తల్లిదండ్రులు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేశారు. పెళ్లి అయిన తర్వాత ఇద్దరు పిల్లలు, మొత్తం హ్యాపీ ఫ్యామిలీ, మొత్తం హ్యాపీగా ఉంది. ఆ చాలా మంచి ఆదర్శ భావాలు కలిగినటువంటి వ్యక్తి. భార్యను బయటకు పంపించకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నాడు. ఒకానొక రోజు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నప్పుడు తాగుబోతు డ్రైవర్ చేసినటువంటి తప్పిదానికి చిన్న యాక్సిడెంట్ అయి ఆయన చనిపోయాడు. ఆయన చనిపోతే ఆ ప్రైవేట్ జాబు వాళ్ళ భార్యకి ఇస్తారా, ఆ జీతం వాళ్ళ భార్యకి ఇస్తారా అంటే నో, ఎవరు అది ఆ అవకాశమే లేదనమాట. సో ఇక్కడ చనిపోయాక భార్య పరిస్థితి ఏంటంటే భర్త జాబ్ రాదు, భర్త జీతం రాదు, భర్త బాధ్యతలు మాత్రం వస్తాయి. మరి వాళ్ళు ఎలా బతకాలి అంటే ఆ భార్య కానీ ఇంటర్మీడియట్ చదివి ఉంటే అటెండర్గా ఏదో స్కూల్లో అటెండర్ గాను, అదే డిగ్రీ పాస్ అయి ఉంటే ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేయాల్సి ఉంటుంది అనమాట. చూడండి సార్, ఇంటర్మీడియట్ చదివి ఉంటే ఒక ఎనిమిది వేలు, డిగ్రీ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తే ఒక పదిహేను వేలు. చూడండి సార్, ఒక నలభై వేల రూపాయలు జీతానికి పనిచేస్తున్నటువంటి ఆ వ్యక్తి ఈరోజు ఒక్కసారిగా తను భూమి మీద లేకుండా పోతే తన డిపెండ్స్ ఈరోజు రోడ్డున పడ్డటువంటి పరిస్థితి. ఒక గవర్నమెంట్ జాబ్ చేసే వ్యక్తి పరిస్థితి ఎలా ఉంది, ఒక ప్రైవేట్ జాబ్ చేసే పరిస్థితి ఎలా ఉంది సార్. రిటైర్డ్ అయింది, రిటైర్డ్ జాబ్ చేసే వ్యక్తి చనిపోయే ముందు జాబ్ యొక్క జీతం, సార్ యొక్క జీతం లక్ష నలభై వేలు సార్. జాబ్ చేసేటప్పుడు సార్ జీతం లక్ష నలభై వేలు. రిటైర్డ్ అయిన తర్వాత పెన్షన్ ఒక డెబ్బై వేలు వచ్చేది. సార్ సర్వీసు ముప్పై ఐదు సంవత్సరాలు చేశాడు. సార్ రిటైర్డ్ అయిపోయిన తర్వాత వెస్టేజ్లో జాయిన్ అయ్యాడు సార్. జాయిన్ అయినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో సార్ జాయిన్ అయ్యాడు. క్రౌన్ డైరెక్టర్ స్థాయిలో ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు ఫీల్డ్ చేసినప్పుడు ఇన్కమ్ లక్ష ఇరవై వేల రూపాయలు వచ్చేది. సారు చనిపోయాడు. చనిపోయిన తర్వాత సారు జాబ్ నుంచి వాళ్ళ మిస్సెస్కి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటంటే పెన్షన్ ముప్పై ఐదు వేలు. ఆ భార్య కూడా చనిపోతే పెన్షన్ ఆగిపోతుంది. కానీ వెస్టేజ్లో జాయిన్ అయింది ఆమె రెండు వేల ఇరవై ఒకటి భర్త తర్వాత భర్త తదనంతరం అదే ఐడితో అదే హోదా ఆమెకు వచ్చింది, క్రౌన్ డైరెక్టర్ హోదా. కానీ ఆమె ఇన్కమ్ లక్ష అరవై వేలు అయింది. ఎందుకు అయిందంటే ఇక్కడ టీం వర్క్ చేస్తుంది అనమాట. ఆమె కాదు పనిచేసేది, టీం వర్క్ చేస్తుంది. అదే మీ అందరికీ తెలుసు, మన వాళ్ళందరూ కూడా చెప్పేటువంటి సుదర్శన్ మహంతి అనేటువంటి ఒక ఒరిస్సాకు చెందినటువంటి ఒక సారు చనిపోకముందు వెస్టేజ్ జాయిన్ అయింది రెండు వేల పది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఒక ఎయిట్ ఇయర్స్ వెస్టేజ్ లో వర్క్ చేస్తే డియూసిడి విఎంసిఎం మెంబర్ అయినప్పుడు ఫీల్డ్ చేశాడు. ఒక ఎనిమిది సంవత్సరాలు వెస్టేజ్ లో కష్టపడితే ఇన్కమ్ పది లక్షలు వచ్చేటప్పుడు కారు ప్రమాదంలో చనిపోయాడు సార్. సారు సారు చనిపోయాక వాళ్ళ భార్యకు వచ్చినటువంటి బెనిఫిట్ చూడండి సార్. భర్త ఐడియా భార్యకు మార్చబడింది, హోదా వచ్చేసి డియూసిడి విఎంసిఎం హోదా వచ్చింది. ఇప్పుడు మేడం ప్రజెంట్ ఇన్కమ్ పదిహేను లక్షల ముప్పై వేలు. ఇక్కడ మేడం గారు వర్క్ చేయట్లేదు సార్, మేడం గారు డౌన్ లైన్ లో ఉన్నటువంటి టీం వర్క్ చేస్తుంది. ఈరోజు ఆ భార్య కూడా చనిపోతే ఆ భార్య తర్వాత వాళ్ళ పిల్లలకు వస్తుంది. ఇలా మూడు జనరేషన్లు, సుదర్శన్ మహంతి సారు, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు, వాళ్ళ మనవడు వరకు కూడా ఆ same I D, same cadre, same income carry forward అవుతూ వస్తాయి సార్. దీనికి కారణం ఏంటంటే నెట్వర్క్. అక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీకి నెట్వర్క్ లేదు, ప్రైవేట్ ఎంప్లాయీకి నెట్వర్క్ లేదు. కానీ వెస్టేజ్ లో పనిచేసి చనిపోయినటువంటి సుదర్శన్ మహంతి సార్ కానీ మన షాజహాన్ సార్ కానీ ఉన్నది ఏంటంటే నెట్వర్క్ అన్నమాట. ఇక్కడ నెట్వర్క్ వర్క్ చేస్తుంది. ఇది త్రీ జనరేషన్ సార్. చూడండి, ఇక్కడ మీ అందరికీ స్క్రీన్ మీద చూపిస్తున్న సార్ పేరే సుదర్శన్ మహంతి గారు. రెండు వేల పద్దెనిమిదిలో యాక్సిడెంట్ లో చనిపోయారు. చనిపోయేటప్పటికి సార్ ఇన్కమ్ పది లక్షలు, ఈ రోజు పదిహేను లక్షలు. ఇలా మనము ఆ త్రీ జనరేషన్ ప్లాన్ కి నేనైతే అడాప్ట్ అయ్యి ఆ బాగా ఇంప్రెస్ అయ్యి ఈ బిజినెస్ లో చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకొక ఎలిమెంట్ కూడా ఉంది సార్ ఇందులో, సోషల్ సర్వీస్ అని. ఈ వెస్టేజ్ ద్వారా మనం అందరికీ ఆరోగ్యం ఇవ్వచ్చు, అదేవిధంగా ఆరోగ్యం ద్వారా అందరికీ ఆదాయం ఇస్తూ ఎంతో పేదరికాన్ని నిర్మూలించవచ్చు, నిరుద్యోగాన్ని నిర్మూలించవచ్చు, సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలను తగ్గించవచ్చు. ఈ రోజు నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి చాలా మంది ఆడబిడ్డలకు మనం అండగా ఉండొచ్చు. చూడండి సార్, ఈరోజు సమాజంలో భర్తలు చెడు వ్యసనాలకు బానిసలై భార్య పిల్లల్ని వదిలేసి తిరుగుతున్న వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు మనం ఆసరాగా ఉండొచ్చు. ఏదైనా చిన్న చిన్న ప్రమాదంలో భర్తలు చనిపోయినటువంటి ఆడబిడ్డలు ఈరోజు ఐదు వేలకి పదివేలకి ఈరోజు పనిచేస్తూ సీసీ కెమెరాల సర్వెన్స్ లో పనిచేస్తున్నటువంటి ఈరోజు చాలా మంది ఆడబిడ్డలకు కూడా ఈరోజు వెస్టేజ్ అనేది అద్భుతమైనటువంటి అవకాశాన్ని మనం కానీ ఇస్తే వాళ్ళ బతుకులు బాగుపడేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం కూడా వెస్టేజ్ లో ఉంది సార్. మీ అందరి చుట్టుపక్కల పరిసరాల్లో మీరు చూస్తున్నటువంటి లీడర్స్ ఆ కొంతమంది నిలబడ్డ ఆడబిడ్డలను కదిలించి ఒక్కసారి చూడండి సార్. వాళ్ళ వాళ్ళ విజయం వెనక ఎంత విషాదాలు ఉంటాయో, వాళ్ళ విజయం వెనక ఎన్ని కష్టాలు ఉంటాయో, వాళ్ళు నిలబడ్డానికి వాళ్ళు ఎన్ని గడ్డు పరిస్థితులను ఎదుర్కొని ఉంటారో ఒక్కసారి ఒక ఆడబిడ్డను కదిలించినా కూడా తెలుస్తుంది. రాత్రి ఆ మేడం గారు, బీబీ మేడం గారు టెస్ట్ మనీలో ఎప్పుడు చెప్పిన ఒక వాళ్ళ తండ్రి ఆ అనారోగ్య పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర డబ్బు లేనప్పుడు వాళ్ళ ఐదుగురు సంతానం పడ్డటువంటి ఒక పదివేల రూపాయలు లేకుండా కూడా ఎన్ని కష్టాలు పడ్డారో మేడం గారు చెప్పారు. అలాంటి సక్సెస్ఫుల్ లీడర్స్ కి చాలా మందిని కదిలిస్తే చాలా గాథలు ఉంటాయి. అలాంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు బీబీ మేడంని నిలబెట్టి పాండు సారు ఈరోజు ఆ సోషల్ సర్వీస్ చేశాడా లేదా? అలాంటి అద్భుతమైనటువంటి అవకాశం డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో నెంబర్ వన్ ఇండియన్ కంపెనీ అయినటువంటి వెస్టేజ్ ఉంది కాబట్టి మీరందరూ కూడా వెస్టేజ్ని కెరీర్గా ఎంచుకోండి. పార్ట్ టైంగా కానీ ఫుల్ టైంగా కానీ వెస్టేజ్ గురించి పూర్తిగా తెలుసుకొని అవగాహన పెంచుకొని మీరందరూ వెస్టేజ్లో నిలబడి మీ ఇంట్లో వెస్టేజ్ అనే దీపాన్ని వెలిగించుకొని ఈ కష్టాలు, నష్టాలు, అప్పులు, తిప్పలు అనేటువంటి పారదోలుకొని మీ పేదరికాన్ని నిర్మూలించుకొని అదే దీపాన్ని మీకు తెలిసిన వాళ్ళందరి ఇంట్లో ఆ వెస్టేజ్ అనే దీపాన్ని వెలిగించి వాళ్ళకు వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంటైర్ బాలం శ్రీనివాస్ సార్ టీంకి, నన్ను ఆ మెంటర్ నన్ను ముందుకు నడిపిస్తూ నాకు ఎంతో ధైర్యం చెప్తున్నటువంటి ఫైర్ బ్రాండ్ బాలం శ్రీనివాస్ సార్కి.